కౌలు రైతులకే వరద నష్ట పరిహారాన్ని అందించాలని భారతీయ కిసాన్ సంఘ్ డిమాండ్ చేసింది. బాసర మండల పరిధిలో గత వారం క్రితం వరదల వల్ల వేల ఎకరాల్లో పంట నష్టపోయిన రైతులను ఆదుకోవాలని, పట్టాదారుకు కాకుండా నిజమైన కౌలు రైతులను గుర్తించి వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా సర్వే చేయించి ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని బాసర తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ ప్రకాష్ కు వినతి పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో భారతీయ కిసాన్ సంఘ్ అధ్యక్షుడు గంగారావు, మమ్మాయి గంగాధర్, ఆనంద్ బండారి, బిద్దురు రమేష్, శివాజీ పటేల్, పిల్లి కండ్లోడ్ సాయినాథ్, అస్గర్, కరండే బాబు, ఇతర సభ్యులు, రైతులు పాల్గొన్నారు.
గోదావరి ఉధృత ప్రభావానికి లోతట్టు ప్రాంతాలు, గోదావరి నుండి పరివారక ప్రాంతము 5 కిలోమీటర్ల మేరకు వరదలో మొత్తము పంట పొలాలు, నోటికొచ్చిన పంట పొలాలు 15 రోజులు కోస్తామనగా అన్ని నీట మునగడం జరిగింది. అయితే ఈ పంట పొలాలు మునిగిన 70% వరకు మొత్తం రైతులంతా కౌలు రైతులే ఉండడము, అందులో కౌలు రైతులకు పట్టాదారు సహకరించకపోవడం అనేది చాలా దారుణమైన విషయము. ఎందుకంటే లక్షల్లో ఖర్చులు చేసి పంట వచ్చే సమయంలో వరదకు ముంపు గురై ఇప్పుడు దుర్గంధముగా చూస్తున్న మొత్తం దుర్గంధంగా అయిపోయింది, మొత్తము బురదమయం అయిపోయింది. ఇటువంటి క్రమంలో రైతుకు ఎంతో కొంత సహాయం, నష్టపరిహారం అందించే దిశగా ప్రభుత్వము చర్యలు తీసుకున్నంలో వీళ్ళు పట్టాదారులు సహకరించకపోవడం అనేది చాలా దారుణమైన విషయము. పట్టాదారు ఆల్రెడీ రైతు భరోసా వస్తుంది, వాళ్ళకు కౌలు వస్తుంది, అన్ని విధాలుగా కౌలు రైతు సహకరిస్తున్నాడు. కానీ కౌలు రైతుకి వచ్చే నష్టపరిహారము వారికి ఇవ్వకపోవడం అనేది చాలా దారుణము. ఇది అంతటా అంటే మా బాసర మండల కేంద్రమే కాకుండా ప్రతి జిల్లాలో ఇదే కొనసాగుతుంది. దీన్ని ముఖ్యమంత్రి గారు దీన్ని దృష్టిలో ఉంచుకొని కౌలు రైతుకు జమ అయ్యే విధంగా డబ్బులు వారి ఖాతాను యాడ్ చేయవలసిందిగా కోరడం జరుగుతుంది.
భారతీయ కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలో బాసర్ మండల్ తరపున రైతులందరము ఏదైతే వరదల వల్ల పంట నష్టపోవడం జరిగిందో దాని గురించి రైతులందరము ఒక 70-80% మంది దాంట్లో కౌలు రైతులే ఉన్నారు. ఈ కౌలు రైతులకు ఎక్కువ ఈ ఏదైతే వరద నష్టపరిహారం ఉందో కౌలు రైతులకు యాక్చువల్ డబ్బులు రావాలా. కొందరు పట్టదారు వాళ్ళు స్వయంగానే వాళ్ళు ప్రకటిస్తున్నారు, మేము కౌలు వాళ్ళకి ఇచ్చేస్తామని. ఒక 40% మంది స్వయంగా ఇచ్చే వాళ్ళు ఉన్నారు. కొందరు మేము ఎందుకు ఇవ్వాలా, మా డబ్బులు మా సర్వే నెంబర్కి వస్తున్నాయి కదా, ఈ డబ్బులు మాయే అని కొందరు అనడం వల్ల ఈరోజు ఎంఆర్ఓ దృష్టికి తీసుకొచ్చి మేము ఎంఆర్ఓకు కలెక్టర్కు ద్వారా వినతి పత్రం అందజేయడం జరిగింది. వాళ్ళు ప్రభుత్వానికి ఒకటి కలెక్టర్కు, తర్వాత ఆ విధంగా ముఖ్యమంత్రి గారికి కౌలుదారులు ఎందరు ఉన్నారు, ఈ విధంగా ఏఈఓలు ఏఓల ద్వారా ఎందరు కౌలుదారులు ఉన్నారు, వాళ్ళ యొక్క డీటెయిల్స్ తీసుకొని కౌలు వాళ్ళకే ఈ యొక్క నష్టపరిహారం అందాలని రైతులందరం ముక్తకంఠంగా కోరుతున్నాం.